సూర్య గారు వీఆర్ వెరీ సారీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే మీరు చాలా బాధలో ఉన్నారు నాకు తెలుసు నేను కాల్ చేసినప్పుడు కూడా మీరు చాలా డల్గా మాట్లాడారు నిన్న ఈవినింగ్ బట్ కానీ తప్పలేదు ఎందుకంటే ఏది నిజాలు ఏది నిజాలు కాదు అని చెప్పేసి చాలామందికి తెలియక రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు అండ్ ఒక వీడియో తీస్తే ఆ వీడియో కింద కామెంట్స్ చూసినట్లయితే ఎన్నో రకాలు పాజిటివ్ ఉంటున్నాయి నెగిటివ్ ఉంటున్నాయి బట్ మోస్ట్ ఆఫ్ ది టైమ్స్ నెగిటివ్ కామెంట్సే ఉన్నాయి మీ ఇద్దరికి ఆల్మోస్ట్ పన్నెండు సంవత్సరాల ఫ్రెండ్షిప్ అని నాకు చెప్పారు కాబట్టి అసలు ఏం జరిగింది ఎక్కడ మొదలైంది అసలు ఎలా జరిగింది అనే దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం ఎనీవేస్ వెల్కమ్ టు హిట్ ఇది అండి సో సూర్య గారు చెప్పండి అసలు మీకు గారికి ఎలా పరిచయం కెరటాలు అని సీరియల్ వస్తుంది అమ్మా ఆడిషన్కి నేను వచ్చాను గారు వచ్చారు అలా వచ్చినప్పుడు అప్పుడు కూడా మేము ఆగేసెన్లో కూడా అంత క్లోజ్ అవ్వలేదు ఎలా అయితే సెటిల్ వెళ్ళామో దాని తర్వాత ఇద్దరం బాగా క్లోజ్ అయిపోయాము మంచిగా గారు అనే ప్లేస్ నుంచి ఫ్రెండ్ అరే మామ అలాంటి మా ఇద్దరి మధ్య అలా బాండింగ్ అలా పెరిగింది లొకేషన్లో చాలా మంచిగా ఉండేటోడు అంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ అయిన తర్వాత కొన్ని పర్సనల్ అవి అని నాకు వాళ్ళ ఇంటి గురించి కానీ అది అన్ని షేర్ చేసుకునేటోడు లవ్ విషయం భార్య విషయం అవి ఇవన్నీ షేర్ చేసుకునేటోడు సరే చాలా మంచి వ్యక్తి మీ ఇద్దరికి ఫ్రెండ్షిప్ మొదలైన టైంకి లవ్ లో ఉన్నారా తను లేకపోతే అప్పుడు లవ్ లో ఉన్నారు దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ సీరియల్ చేసేటప్పుడు స్వాతి చినుకులు సీరియల్ ఆ సీరియల్లో లో మళ్ళీ ఇద్దరం కలిసి యాక్ట్ చేసాం అనమాట అప్పటికి మ్యారేజ్ అయిపోయింది ఒక పాప కూడా యాక్చువల్లీ మ్యారేజ్కి నేను వెళ్ళాలి నీ వెళ్ళలేదు అప్పటికే నాకు తెలుసు ఇట్లా లవ్లో ఉన్నారు ఎప్పుడు చూసినా కూడా పాపం చాలా ఎనీ టైం వేరే వాళ్ళతో మా నాకు తెలిసినంత వరకు వేరే ఎవరితో అయితే మాట్లాడలేదు వేరే ఎవరిని అయితే చూడలేదు చాలా జెన్యున్ పర్సన్ చాలా డేర్ పర్సన్ ఏది ఉన్నా ముక్కుసూటిగా మాట్లాడతాడు నిజాయితీగా చెప్తాడు ఎలాంటి దొంగ తిరుగుడు ఆలోచనలు మాటలు అతని దగ్గర అయితే అప్పుడు లేవు యాజ్ ఏ నా మమ్మీ తర్వాత నేను మళ్ళీ అంత జెన్యున్ పర్సన్ ని చూసింది చేస్తున్నారు చెప్తున్నాను కదా అమ్మతో కంపేర్ చేస్తున్నాయంటే అతనికి నాకు ఎంత మంచి బాండింగ్ ఉండేదో ఎంత మంచి గల్చేళ్ళము మేము అసలు ఎంత అసలు ఆ సెట్ లో కూడా మా ఇద్దరిని చూసి అరే ఇలా మొన్న మొన్న పరిచయం కదా ఏంటి ఎన్నో ఇయర్స్ నుంచి ఇంత క్లోజ్గా వీళ్ళు మూవ్ అవుతున్నారు కలిసి ఎక్సర్సైజ్ చేస్తున్నారు కలిసి మా ఇంత బాగుంటున్నారు ఒకటే కార్లో వస్తున్నారు పాపం నన్ను అక్కడ నుండి తను సికింద్రాబాద్ నేనేమో ఓల్డ్ సిటీ నీ కార్ ఎందుకు తీసుకొస్తాను ఇక్కడ నుంచి వస్తా కదా మా నేను కార్లో నేను రిసీవ్ చేసుకొని వెళ్తా అని చెప్పి కార్లో రిసీవ్ చేసుకొని వెళ్ళేది షూటింగ్ నుంచి మళ్ళీ దాని తర్వాత ఓ హోటల్కి వెళ్ళి ఫుడ్ తినేది మేము చాలా క్లోజ్గా ఉండేటోళ్ళం అండి వాళ్ళ వైఫ్తో కూడా నాకు మాట్లా ఇచ్చాడు వాళ్ళ మదర్ కూడా నాకు తెలుసు ప్రతి ఒక్కటి నాతో షేర్ చేసుకునేటోడు అప్పుడే ఒక పాప ఒక బాబు కూడా ఫస్ట్ మీరు కలిసింది కెరటాలు అనే కెరటాలు అనే సీరియల్ జనరల్ గా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు కొంతమంది ఏమో లెవెన్ ఇయర్స్ రిలేషన్షిప్ వాళ్ళు ఇద్దరు అంటున్నారు అంటే శిల్ప గారిది ఇంకా వైఫ్ గురించి మాట్లాడుతున్నాను ఫస్ట్ నేను శిల్ప గారిది అండ్ చందు గారిది కానీ కొంతమంది ఏమో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు మీరు ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ కాబట్టి మీరు చెప్పండి అసలు వాళ్ళిద్దరిది ఎలా ఎవరు ఏం చెప్తున్నారో నాకైతే తెలియదు అమ్మా సెవెన్ ఇయర్స్ ఎయిట్ సెవెన్ ఇయర్స్ లవ్ వాళ్ళది ఆఫ్టర్ సెవెన్ ఇయర్స్ తర్వాత వాళ్ళ ఇంట్లో ఒప్పించి మ్యారేజ్ చేసుకున్నారు చందు మాత్రం ఎప్పుడు ఎనీ టైం వాళ్ళ వైఫ్ గురించే మాట్లాడేటోడు లవ్ లో ఉన్నప్పుడు లవ్ లో ఉన్నప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత అంతెందుకు మేము కార్ లో వెళ్ళేటప్పుడు కూడా ఏంటమ్మా ఎప్పుడు చూసినా బిజీ అయినా ఎప్పుడు మీ వైఫ్ అయినా పక్కన ఫ్రెండ్స్ అని చెప్పి కామెంట్ కూడా చేస్తాను నేను తను చెప్పేటోడు వైఫ్ కన్నా గొప్ప వైఫ్ తల్లి కన్నా ఇంకా గొప్ప వాళ్ళు మనకి ఎవరు మామ వాళ్ళ తర్వాతే ఎవడైనా అని అనేటోడు అలాంటి వ్యక్తి అసలు ఇప్పుడు ఇలా ఇన్సిడెంట్ ఇలా జరగడం అనేది అసలు కళ్ళ ముందు చాలా వీడియోస్ లో వాళ్ళ వైఫ్ కూడా చెప్పారు ఎలా అంటే నాతో షూట్ నుంచి స్టార్ట్ అయిన వెంటనే కన్నయ్య కన్నయ్య అని చెప్పి నాతోనే మాట కన్నయ్య అని పిలిచేడు బుజ్జి అని పిలిచేటోడు మీ అనే ఒక పేరుతో విలువరాదు అన్ని పేర్లతో ఎందుకు పిలుస్తావు అని చెప్పి నేనే ఎన్నో సార్లు అన్నా ఇష్టం భయ్ నేను ఎట్లన్నా పిలుస్తా అని చెప్పి అనేటోడు చాలా నాకు తెలిసినంత వరకు అతను సెన్సిటివ్ అయితే కాదు సెన్సిటివ్ హండ్రెడ్ పర్సెంట్ సెన్సిటివ్ కాదు ఏదన్నా ముక్కు సూటిగా మాట్లాడదు తన ఫ్యామిలీయే తన ప్రపంచం ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళందరూ ఫస్ట్ తర్వాత ఫ్యామిలీ ఫ్యామిలీ కన్నా మోస్ట్లీ ఇంపార్టెంట్ వాళ్ళ వైఫ్ పిల్లలు వాళ్ళే చాలా ఇంపార్టెంట్ అతనికి మా ముందే ఎన్నో సార్లు ఫోన్ కాదు బ్రేక్ అలా అంటే అంత అట్రాక్ట్ అయ్యి ఓకే అట్రాక్ట్ అయ్యారు కరెక్టే కానీ వైఫ్ని మరీ మీరు చెప్పేదాన్ని బట్టి ఆయన వైఫ్ అంటే చాలా కేరింగ్ చాలా ఇష్టం అని చెప్పి తెలుస్తుంది కానీ మరీ వైఫ్ని చిత్రహింసలు పెడుతున్నారు టార్చర్ చేస్తున్నారు అని వాళ్ళ వైఫ్ చెప్పారు ఒక సందర్భంలో అది మీరు నమ్మారా మరి నేను పర్సెంట్ అయితే నేను నమ్మానండి వైఫ్ని అంటే టు బి ఫ్రాంక్ చెప్తున్నాను నేను ఏ నేను ఒకటే ఎప్పుడైనా సరే కళ్ళతో చూడండి చెవు చెవులతో వినంది నేను ఏ విషయాన్ని కూడా నేను బిలీవ్ చేయను నేను కళ్ళతో నేను చూశాను చెవులతో నేను విన్నాను కాబట్టి వాళ్ళ వైఫ్ చెప్పింది అని మీరు అంటున్నారు కానీ యాజ్ ఎ ఫ్రెండ్గా గుడ్ ఫ్రెండ్గా ఒక సమాజంలో నేను కూడా ఒక వ్యక్తిని నాకు అక్క ఉన్నారు కానీ అలాంటి వ్యక్తి అయితే కాదు వాళ్ళ వైఫ్ కి అవసరం సార్ ఎందుకు చెప్తారు అట్లా వాళ్ళ ఎవరి హస్బెండ్ వాళ్ళు బ్యాడ్ చేసుకోరు కదా దట్టు మీడియం ముందు సరే నేనైతే చూడలేదు మరి వాళ్ళ వైఫ్ అలా చెప్పింది అని అన్నదైతే నేనైతే ఆ క్లిప్ అయితే చూడలేను నాకు తెలిసినంత వరకు మాత్రం చందూ అయితే అలాంటివాడు కాదు మీ కామన్ కూడా చాలా మంది అగ్రీ చేశారు మరి ఎందుకు అగ్రీ చేశారో మరి ఎందుకు నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు కానీ చందు మాత్రం అలాంటి వ్యక్తి అయితే కాదు నేను దగ్గర ఎన్ని నైన్ ఇయర్స్ నైన్ టెన్ ఇయర్స్ నుంచి నాకు తెలుసు దాని తర్వాత షూటింగ్ అయిపోయిన తర్వాత కూడా ఆ సీరియల్లో నాకు అయిపోయిన తర్వాత కూడా మేము కలిసేవాళ్ళం కలుస్తుండే హోటల్లో ఛాయ్ తాగుతుండే సికింద్రాబాద్ని వెళ్తుండే ఇక్కడ హోల్ సిటీ ఇక్కడ నాకు షూట్ లేకపోయినా సరే ఇక్కడ లొకేషన్స్ కి మా ఏరియాలో లొకేషన్స్కి వచ్చినా నాకు కాల్ చేస్తుండే షూట్ అయిపోయిన తర్వాత ఇద్దరం కలిసి కార్లో వెళ్తుండే స్పెండ్ చేస్తుండే ఎంతసేపు నీ వాళ్ళ వైఫ్తో మాట్లాడింది నేను చూశాను తప్ప వేరే పరాయశ్రీతో మాట్లాడింది నేనైతే చూడలేదు చందు తప్పు చేశాడంటే నేను నమ్మను తప్పు చేస్తే సార్ అక్కడ గా సరే సరే క్లియర్ గా ప్రూఫ్స్ ఉన్నాయి నేను ఒప్పుకుంటా ఈ టూ త్రీ ఇయర్స్ లో ఈ రీసెంట్లీ త్రీ నైన్ అనే సీరియల్ అది స్టార్ట్ అయినప్పుడు మరి ఎలా వాళ్ళిద్దరి యాక్చువల్లీ బ్రదర్ క్యారెక్టర్ చేశాడు అందులో ఆమెకు పవిత్ర అనే ఆమెకు బ్రదర్ క్యారెక్టర్ చేశాడు చేసిన తర్వాత కొద్ది రోజుల తర్వాత తప్పుకున్నాడు దాని తర్వాత కూడా మీకు కలవడం జరిగింది అంటే అన్ఎక్స్పెక్టెడ్ గా నేను ఒక వర్క్ మీద వెళ్తున్నా మనోడు కనిపించిండు ఆ ఏంది మామ చాలా రోజులు అయింది అప్పటికి సిక్స్ మంత్స్ మా ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చింది నాకేదో ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కలవాలి సిక్స్ మంత్స్ మధ్యలో గ్యాప్ వచ్చింది కలిసాము కలిసిన తర్వాత ప్యారాడైస్ హోటల్ ఉంటది ప్యారాడైస్ లో కూర్చున్నాము అదే మా లంచ్ టైం కదా తిన్నాం తిన్నాం అంటే మనోడు అప్పుడు కొంచెం ఎందుకో కొంచెం పర్సన పరిశానంగా కనిపించిండు ఏమైంది ఏమైనా ప్రాబ్లమ్ లో ఉన్నావా అని నేను ఇది ఒక టూ అండ్ హాఫ్ అవుతుంది అంటే మేము మేము కలుస్తున్నాం తర్వాత కూడా కలిసాము మాట్లాడాము కానీ నేను లాస్ట్ టైం చూసిన చందుకి ఇప్పటికి కొంచెం చేంజ్ అనిపించింది కొంచెం పరిశాన్ తెలిసిపోద్ది కదా ఇప్పుడు ఫ్రెండ్ అంటే ఎనీ టైం పక్కనే ఉండక్కర్లేదు వన్ వీక్ కలిసిన టెన్ డేస్ కలిసినా ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ కలిసినా సరే మనకు డిఫరెన్స్ తెలిసిపోద్ది అవునా కదా ఇప్పుడు మీరు నాకు లాస్ట్ టైం ఇంటర్వ్యూ చేశారు నేను అప్పుడు ఎలా ఉన్నా ఇప్పుడు ఎలా ఉన్నా డిఫరెన్స్ ఉంది డిఫరెన్స్ ఉంది కదా అలా నేను నేను అడిగా ఏంటి మామ ఏమన్నా ప్రాబ్లమా ఎందుకు ఇట్లా పరిశాన్ పరిశాన్ చేస్తున్నావు ఎప్పుడు నువ్వు నాతో కూర్చున్నా కూడా కూర్చుందాం సరదాగా మాట్లాడేటోనివి నీ ఎందుకు టెన్షన్ అనిపిస్తుంది ఏంటి అంతా ఓకేనా అని చెప్పి నేను అడిగా ఆ ఓకే మామ నేను ఓకే అరే నాకేం టెన్షన్ ఉంటే అది ఇది అన్నాడు సరే సరే మంచిది మమ్మా ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు చెప్పుమ్మా ఎందుకంటే నాతో షేర్ చేస్తావు కదా చందుబాయి యాజ్ ఎ బ్రదర్ అనుకుంటావు ఫ్రెండ్ అనుకుంటావు నాకన్నా ఒక టూ ఇయర్స్ పెద్దోనవే నువ్వు ఒక బ్రదర్ బ్రదర్ అనుకో లేకపోతే ఏదన్నా అనుకో ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు ఎందుకంటే నువ్వు జన్యున్ పర్సన్వి నీ గురించి నాకు పూర్తిగా తెలుసు అని చెప్పి నేను ఫోర్సింగ్ కూడా చేశాను లేదు మామా అలాంటి ఏదైనా ప్రాబ్లం అయితే నేను ఫస్ట్ టైం నీకు చెప్తా అని అన్నాడు సరే తిన్నాము దాని తర్వాత తెలిపడు నేను వచ్చేసా